Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 18వ వచనము. ఆపత్కాలమందు వారు నా మీదకు రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. ఆపద వచ్చినప్పుడు బంధువులు, స్నేహితులు అందరూ దూరమైపోతారు. మనం ఒక్కరమే ఒంటరిగా ఉండిపోతాము. మన యొద్ద సహాయం పొందిన వారు కూడా నీవు ఎవరవో తెలియదు అన్నట్లు వెళ్ళిపోతారు. ఆనందంలో అందరూ తోడుగా ఉంటారు, కానీ ఆపదలో, ఒంటరి జీవితంలో, అనారోగ్యంలో, గుండె పగిలే వేదనలో నీవు కృంగిపోయి ఈ శోధనలకు తట్టుకోలేక దిక్కుతోచని స్థితిలో నీకు నాకు ఆయనను ఆరాధించే ప్రతి ఒక్కరికి తోడై ఉండేది దేవుడు ఒక్కరే. తోడుగా ఉంటారు, వాటన్నిటి నుండి విడిపిస్తారు. నీవు మనుషుల సహాయం కోరవద్దు. నీ పరిస్థితులు ఎంత కఠినముగా ఉన్నా దేవునికి ప్రార్థించు. నీకు సహాయం చేయడానికి ఎంతటి వారినైనా పంపిస్తారు. ప్రార్థించు, ఆయనను ఆరాధించు, ఆయన.